హలో అండి, welcome to Krishnashtami. ప్రతి ఒక్కరికి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ మనం కృష్ణాష్టమి రోజున మా ఇంట్లో కృష్ణుడిని చూసేద్దామా? Welcome to Krishnaji. బాగున్నారా?
చిన్న
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మీరు చూడొచ్చు మా అబ్బాయిని ఎలా రెడీ చేసామో. కృష్ణాష్టమి రోజు కృష్ణుడు మా ఇంటికి వచ్చేసాడు. చూసుకోవచ్చు ఇలా మేము కృష్ణుడిని ఎలా డెకరేట్ చేసాము. ఇవన్నీ యూస్ చేసామండి. కుంకుమ, సున్నము, పౌడరు,
సున్నం మాట్లాడి
చాలా బాగా డెకరేట్ చేసాము. చూసుకోవచ్చు అబ్బాయి శ్రీకృష్ణ గారు ఇట్లా చూడండి మా సాయి ఒకసారి. చాలా బాగా వచ్చాయండి, ముద్దుగా ఉన్నాడు గెటప్లో.
నేను పోయి రెడీ
కృష్ణాజీ, మిమ్మల్ని మీ మమ్మీ ఎలా ఎలా డెకరేట్ చేసింది?
అందంగా తయారు
అందంగా తయారయ్యారు, చెప్తారా మా సబ్స్క్రైబర్స్కి?
సిగ్గుతో అట్టే ఉన్నాడు.
అందంగా
ఎలా రెడీ చేసింది చెప్పు.
సిగ్గుతో ఉన్నది, సిగ్గుతో తయారు.
అందంగా తయారు చేసింది.
కిరీటము ఇది ఒకటి, ఇవి ఎన్ని ఆర్నమెంట్స్ చూడండి.
నేను రెడీ అవ్వ.
ఇదొకటి, మళ్ళీ ఇట్లా చూడండి, ఇట్లా వాళ్ళన్న చూడండి ఎంత. ఈయన మా పెద్ద కృష్ణుడు అనమాట మా ఇంటికి. ఈయన మా మన్ వెన్నెల ముద్దు కృష్ణుడు అనమాట. చక్కెర పండుడు బాగా డెకరేట్ చేశారండి. వాళ్ళ మమ్మీ చాలా కష్టపడింది వాడిని డె వాడిని డెకరేట్ చేసేదానికి. ఎంత టైం పట్టింది జోసి నిన్ను డెకరేట్ చేసేదానికి?
చాలాసేపు పట్టింది.
చాలాసేపు పట్టిందంట. అంటే ఆల్మోస్ట్ నేను ఒక నిద్ర కూడా <laughs> వదిలేసాను. ఒక వన్ అవర్ టైం పట్టిందండి. చాలా కష్టం శ్రీకృష్ణుని గెటప్లో రెడీ అవ్వాలంటే. చాలా అందంగా ఉన్నాడు నిజంగానే. శ్రీకృష్ణుడే మా ఇంటికి వచ్చినట్టుంది. చాలా హ్యాపీగా ఉందండి. కృష్ణుడి గెటప్ చూశారు కదా, మళ్ళీ మా వైఫ్ గోపిక గెటప్ వేసుకుంటున్నారండి. అది కూడా చూద్దాం. ఈ అబ్బాయి చూస్తే ఏదో గెటప్ వేసుకోరా శ్రీకృష్ణుడి గెటప్ అంటే వాడు వేసుకోలేదండి.
నా వాళ్ళే నాకు
వాళ్ళే వేయలేదంట, ఎందుకంటే చిన్ని కృష్ణుడు కాబట్టి. శ్రీకృష్ణుడు గారు ఇలా రండి, మీరు ఇట్లా పట్టుకోండి వేణు నా దాన్ని. ఓ అనండి, గట్టిగానండి, ఇట్లా పట్టుకోండి మీరు ఫ్లూటు ఇట్లా. చూడండి వాళ్ళ అన్న చూడండి. ఆహా, ఎంత వేణునాదం. వేణువును ఊదుతున్నాడు మా అబ్బాయి, వేణువుని ఊదుతున్నాడు. ఊదమ్మా శ్రీకృష్ణుని గారు, ఇట్లా మామూలుగా ఊదండి, ఇట్లా ఊదారుగా. ఆహా, ఆ శ్రీకృష్ణుడి వేణునాదానికి ఆ గోవులన్నీ మోకరిల్లుతున్నాయండి.
బాగా ఊదు నాన్న. ఆహా
వచ్చి.
ఆహా ఆహాహాహాహా. తన పిల్లని గ్రోవిని తన బొట్లో పెట్టేసుకున్నాడండి. అవునా, చూడండి ఎలా పెట్టుకున్నాడో అందంగా. చూసుకోవచ్చు, ఇప్పుడే గోపికమ్మ గెటప్ కూడా <laughs> రెడీ అయిపోయింది. శ్రీకృష్ణుడి గెటప్ తర్వాత మన గోపికమ్మ గారు వచ్చేసారు మన ఇంటికి.
నవ్వుతున్నాడు.
చూశారుగా ఎంత బాగా రెడీ అయ్యారో. చాలా కష్టపడ్డారండి. మీరందరూ మార్క్స్ ఇచ్చేసేయాలి వాళ్ళకి, ఎంత బాగా రెడీ అయ్యారు.
షాప్ మేరీ జోషి, షాప్ మేరీ
మీరు చూసుకోవచ్చు, ఈ గెటప్లో పాపిటి పిల్ల అనేది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. రైట్ సైడు ఫుల్ సైడు ఒక ముక్కు పుడక, మళ్ళీ చెవులకు దుద్దులు, ఆ వస్త్రధారణ ఆభరణాలు, వస్త్రావధ వస్త్రధారణ చూడండి. పాత రోజుల్లో గోపికమ్మ ఎలా ఉంటుందో అలా తయారయ్యారండి. చాలునులే మానించు కదా కన్నుల ఎదబాలగా. మీరు సినిమా చూసుంటారు కదా, ఆ సినిమాలో కూడా అలాగే ఉంటుందండి. ముకుంద సినిమాలలో సాంగ్ ఇది. సో మా ఇంట్లో ఇలా జరుగుతూ ఉందండి. కృష్ణాష్టమి వేడుకలు ఆనందంగా జరుగుతూ ఉన్నాయి. కూడా చూడొచ్చు, ఒకే ఫ్రేమ్లోకి రండి కృష్ణుడు గోపికమ్మ గారు. మీరు చూసుకోవచ్చు, కృష్ణుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఆయన గెటప్ ఈరోజు చాలా బాగుందని చెప్పి. You are happy Joshith?
Yes.
Okay. చూసుకోవచ్చు, యశోద వాళ్ళ కృష్ణుని తీసుకొని ఫోటో సెక్షన్లో మునిగిపోయారండి.
కాలు తీయండి.
కృష్ణాష్టమి రోజు మా ఇంటికి వచ్చేసారు ఇద్దరు, యశోదమ్మ శ్రీకృష్ణుడు.
ఆగు
కృష్ణాష్టమి రోజు మహావిష్ణువు ఎనిమిదవ అవతారం, చాలా పవర్ఫుల్ అవతారం అండి శ్రీకృష్ణుడి
Yeah,
నవ్వు జోషి,
అవతారం. చూడండి, ఆయన ముసి ముసి నవ్వులతో సంతోషంగా ఉన్నాడు జోసిత్ నందన్.
నవ్వు.
కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణులాగా తయారయ్యే కాడికి వాడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
ఏ
మీరు చెప్పండి గోపిక గారు, యశోద గారు.
గోపికమ్మ యశోద ఎప్పుడు కృష్ణయ్యే బాగుంటది, కృష్ణయ్య అందంగా ఉంటాడు.
బాగుంటది. అవును కృష్ణయ్య, నీ
జోషిత్ కంటే కృష్ణయ్య
గోపికమ్మ ఈ కృష్ణయ్యని
ఎలా ఫీల్ అవుతాను?
అందంగా ఉంటాడు.
ఆగలేక గోపికమ్మ బాధపడుతూ,
జోషి జోషిత్ దగ్గర ఇంకెవరు పనికిరారు,
బాధపడుతుంది.
యశోద
ఎవరు తప్ప.
యశోద
యశోద బాధపడుతూ ఉంటుంది.
నీ దగ్గర ఎవరు పనికిరారు జోషి, నువ్వే క్యూట్.
బాధపడుతూ ఉంది. ఏమయ్యా శ్రీకృష్ణులు గారు, మీరు సంతోషంగా ఉన్నారా కృష్ణాష్టమి రోజు?
కృష్ణ కృష్ణయ్య అల్లరికి గోపికమ్మ బాధపడుతూ
హ్యాపీయా జోసి?
కృష్ణ గారు సంతోషం.
ఓ happy happy happy.
Happy oh right.
చాలా బాగా వచ్చిందిరా జోసి నీ గెటప్. ఓకే, ఇంతే అండి, ఇంతటితో మా కృష్ణాష్టమి ముగిసింది.
ఇద్దబ్బా నా దాంట్లో కూడా.
సో మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
So video కూడా బాగుంది.
ఇట్లాగే మరిన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. ఇట్లు మీ Chenchaiah Chenchaiah vlogs signing off. Bye bye. Bye చెప్పు.
Bye bye, thank you.
Bye. Thank you guys.